వాళ్ళ వీడియో వచ్చేసరికి యానిమీకి సంబంధించిన న్యూస్ అనమాట. సో బై ఫస్ట్ ఒక చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ మన అల్లరి పిల్లగాడే షిన్చాన్కి సంబంధించిన మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చేసి ఏంటంటే షిన్చాన్కి సంబంధించిన మూవీ ఏదైతే ఉందో సెప్టెంబర్ 26కి వస్తుంది. సో టైటిల్ చూసుకుంటే మాత్రమే Shinchan the spicy Kasube dancer in India అనమాట. సో షిన్చాన్ ఇండియాకు వస్తుండు, ఇండియాలో ఏం హల్చల్ చేస్తాడనే దాని మీద ఈ మూవీ అట్లా ఉంటుంది. అండ్ డేట్ చూసుకుంటే సెప్టెంబర్ 6కి ఈ మూవీ అయితే రిలీజ్ అవుతుంది అనమాట. సో వరల్డ్ వైడ్గా లేకపోతే ఇండియాలో వస్తుందా లేదా చూద్దాము. సపరేట్గా అప్పుడు అయితే ఇంకొక అప్డేట్ అయితే చేస్తాను. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మన కామెన్ రైడర్ సిరీస్ గురించి అనమాట. సో కామెన్ రైడర్ సిరీస్లో కొత్త సిరీస్ అయితే కన్ఫామ్ అయిపోయింది, ZG అని, ZEZTG అని, ZG. ఇక్కడ కాస్ట్యూమ్ డిఫరెంట్గా ఉంది, చూపించే విధానం బాగుంది. ఆ హిస్టరీ గురించి కూడా చూపిస్తారు, కల్చరల్ సివిలైజేషన్ అన్నీ కూడా యాడప్ అయితే చేసిరన్నమాట. లైక్ ఇంకొక విషయం ఏంటంటే బైక్ కూడా డిఫరెంట్గా ఉంది, కాస్ట్యూమ్ ఏదైతే సూట్ ఉంటుందో అది డిఫరెంట్గా ఉంది. అండ్ ఇంకొక మంచి విషయం ఏంటంటే దీంట్లో ప్రతిసారి మన కామెన్ రైడర్ మన బెల్ట్ ఏదైతే నడుముకుంటుందో లైక్ పుట్టకాడు ఉంటుందో ఆ బెల్ట్ ఇట్లా స్ట్రాప్ లాగా వచ్చి చెస్ట్కి వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్స్కి క్యాప్సూల్ లాంటివి తీసుకొచ్చారు. సో నాకైతే డిఫరెంట్గా అనిపించింది. సో ఇక్కడ దీంట్లో కూడా జెట్స్ డ్రైవర్ అనేసి అయితే ఇక్కడ ఒక పిక్ కూడా వచ్చింది. ఇక్కడ లుక్ వైజ్ చాలా బాగుంది. నా ఒపీనియన్లో పోయి కామెన్ రైడర్ ఫ్యాన్స్ ఎవరైతున్నారో ఈసారి మాత్రం కొంచెం డిఫరెంట్గానే లైక్ గవ్ ఉంది అనుకుంటా, కామెన్ రైడర్ గవ్ ఇప్పుడు నడుస్తుంది. I think 42 43 episode నడుస్తున్నట్టుంది. దాంట్లో కొంచెం చబ్బీగా ఫ్రెండ్లీ లాగా ఉండే, దీంట్లో మాత్రం కొంచెం యాక్షన్ సీరియస్గా ఉండేటట్టయితే కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక యానిమీకి సంబంధించి చూసుకుంటే Mushoku Tensei jobless reincarnation season 3 అయితే కన్ఫామ్ అయిపోయింది. అండ్ దీంట్లో నాకు తెలిసిన ట్విస్ట్ ఏంటంటే మనకి ఇది థర్డ్ లవర్ ఉంటుంది కదా, సో వీళ్ళు స్వాట్ ఫైట్ ట్రైనింగ్ తీసుకుంటారు కదా చిన్నప్పుడు లైక్ 10-12 years age అప్పుడు అయితే I think season 1లో క్లిఫ్ హ్యాంగర్ వచ్చిండే కదా, సీజన్ 2లో అదే అమ్మాయిని ఇలా యాడ్ చేస్తట్టు మేబీ మనోడు థర్డ్ మ్యారేజ్ కూడా చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టున్నాయి. సో ఎందుకంటే ఆల్రెడీ సీజన్ 2లో క్లిఫ్ హ్యాంగర్లో పెట్టారు కదా రెండు మ్యారేజ్లు చేసుకున్నా అనేసి. సో థర్డ్ మ్యారేజ్ చేసుకోవడం ఏంది కథ, ఎక్కడ దాకా పోతుంది అనేసి అయితే ఇలా హింట్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు కొత్తగా డిఫరెంట్ ఫైట్ స్టైల్ ఉంది, డిఫరెంట్ యానిమేషన్ స్టైల్ బాగా నచ్చింది నాకు. అండ్ కొత్త ఫ్యాక్షన్ లాగా కనిపిస్తుంది, ఇంకొంచెం అడ్వెంచర్లాగా పోయేటట్టున్నారు. సో అదే ఫ్యామిలీ బాండింగ్తో పాటు అదే కొత్త స్టైల్తో పాటు వచ్చే ట్విస్ట్లు అయితే బాగున్నాయి. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే 2026లో ఇది వస్తుందంట, అంటే నెక్స్ట్ ఇయర్కే కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే ఇది మూవీకి సంబంధించిన అప్డేట్ అనమాట. చైన్సా మ్యాన్ మూవీ REZE arc సంబంధించిన మూవీ ఏదైతే ఉందో అఫీషియల్గా డేట్ కన్ఫర్మ్ అయిపోయింది, అక్టోబర్ 29th Wednesday రోజు వస్తుందని. ఇది క్రంచీ రోల్ వాళ్ళు అప్డేట్ చేసి రమ్మడం, మనకి ఇండియాలో వస్తుందా లేదా అని తెలియదు. సో మేబీ జపాన్లో వస్తుండొచ్చు, జపాన్లో వచ్చిన ఒక 3 నెలలకు 4 నెలలకు మన ఇండియాకి వస్తుంది. ఎందుకంటే షిన్చాన్ కూడా అంతే, షిన్చాన్ ఎప్పుడో వచ్చేసింది జపాన్లో, I think సెప్టెంబర్లో మనకి ఇండియాలోకి వస్తుంది. సో ఇది కూడా అంతే అనమాట. దాని తర్వాత పండుగ చేసుకుంటారు యానిమే ఫ్యాన్స్, బ్లీచ్ వచ్చేసింది, 1000 year blood war వచ్చేసింది అయ్యా. ద కెలామిటీ అనమాట. సో the calamity anime ఏదైతే ఉందో సీజన్ 2026లో అనౌన్స్మెంట్ అయిపోయింది, పోస్టర్ కూడా వచ్చేసింది. అండ్ ఇక్కడ మన ఇచిగో బాయ్, మన ఇచిగోని చూసుకుంటే 2026 ఏ అనేసి పోస్టర్ వచ్చింది, బ్లాక్ వైట్ ప్యాటర్న్తో పాటు బ్యాక్గ్రౌండ్ మొత్తం రెడ్ కలర్తో పాటు కూడా వచ్చేసింది. బాగుంది, లుక్ బాగుంది. అరే 1000 year blood war ఎప్పుడు అయిపోతుంది అనుకుంటా, కానీ ఇప్పుడు the calamity చూసిర్రు. పోస్టర్లో చూసుకుంటే మనది ఫైనల్ ఆల్ మిక్చర్ ట్రాన్స్ఫర్మేషన్ ఉండేటట్టుంది. లైక్ ఇక్కడ హ్యాలోది కొమ్ము ఉంటుంది కదా, ఇక్కడ కొమ్ములాగా హ్యాలో ట్రాన్స్ఫర్మేషన్ ఒకటి, రెండు స్వాడ్లు ఒకటేలాగా అయిపోయినాయి. అల్టిమేట్ ట్రాన్స్ఫర్మేషన్ ఏముందా? ఏ ఇచ్చుకో బాయ్ ఏం చేస్తున్నావు అయ్యా, దుమ్ము దులిపేటట్టున్నావు. చూద్దాం ఇచ్చుకో మన ఎట్లా చేస్తాడు ఏందనేసి. అండ్ ఇంకొక యానిమే నుంచి చూసుకుంటే పండుగ చేసుకుంటారు భయ్. ఏ పండుగ చేసుకుంటుంటే బ్లాక్ క్లోవర్ అయితే వస్తుంది. సో కొత్త యానిమే అయితే వస్తుంది. బ్లాక్ క్లోవర్ గురించి మనకి సపరేట్గా చెప్పుకోవాల్సిన 2020 2021 అనుకుంటా ఎండింగ్ అయిపోయింది. అప్పటి నుంచి మనకి అరే ఏమైందిరా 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 అనేసి మనం ఇబ్బంది పడుతున్నాను. సో అఫీషియల్ కొన్ని అప్డేట్స్ అయితే వచ్చినాయి బ్లాక్ క్లోవర్కి సంబంధించింది. ఇక్కడ కొన్ని అప్డేట్ కూడా వచ్చింది. సో ఇక్కడ ఎప్పుడు మార్చ్ 2021కి 178th ఎపిసోడ్కి అయితే వీళ్ళు ఆపేసిర్రు. అండ్ ఇక్కడ క్రంచీ రోల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో వస్తుంది, పోస్టర్ అయితే వచ్చింది, విట్నెస్ the new legend అనేసి అయితే ఉంది. అండ్ బ్లాక్ క్లోవర్ ఎప్పుడు డేట్ గురించి అయితే ఏం అనౌన్స్మెంట్ అయితే ఏం లేదు, జస్ట్ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి అయితే పెట్టారు. ఎప్పుడు వచ్చిందబ్బా, 2017? అబ్బా 2017 అంటే 5 సంవత్సరాలు ఈ సిరీస్ అయితే నడిచింది. సో క్రంచీ రోల్లోనే వస్తుంది.
Second season coming to Crunchyroll అనేసి అయితే పెట్టిర్రు. పెద్దగా ఏమైతే ఏం లేదు, కానీ మన మెయిన్ క్యారెక్టర్ ఉండు కదా, సో పేరు మర్చిపోయాను నేను కూడా. సో సింపుల్గా ఏం లేదు, బ్లాక్ క్లోవర్లో మనకి మ్యాజిక్ పవర్స్ ఉండవు, బ్లాక్ స్పాట్ యూజ్ చేస్తాడు కదా, అతని మొత్తం డీమన్ మొత్తం అతని బాడీ మొత్తం ఒక ఆర్మర్ లాగా వచ్చేసినట్టయితే చూపిస్తారు అన్నమాట. సెకండ్ సీజన్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది, వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకా చాలా అప్డేట్స్ వచ్చినవి. దాని తర్వాత చూసుకుంటే ఇది నెట్ఫ్లిక్స్ నుంచి అనమాట. సో నెట్ఫ్లిక్స్ వాళ్ళ సైబర్ పంక్ ఎడ్జ్ అనే గేమ్ ఏదైతే ఉందో భయ్ కొత్తగా 10 ఎపిసోడ్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయినాయి అనమాట. సో ఏమైనా కంటిన్యూషన్ ఉంటుందా, ఏమైనా సీక్వెల్ ఉంటుందా తెలియదు, చూద్దాం. సైబర్ పంక్ గేమే హిట్ అయిందంటే యానిమే కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. సో దీనికి 10 ఎపిసోడ్స్ ఏమైనా కంటిన్యూషన్ ఉంటుందా లేకపోతే కొంచెం ఇంకొక స్టోరీ తీసుకుంటుందా అని చూడాల్సిందే. సో వస్తుందనేసి అయితే ఒక అప్డేట్ వచ్చింది. నెక్స్ట్ తీసుకుంటే రూస్టర్ ఫైట్ యానిమే అయితే రివీల్ అయిపోయింది. ఇది 2026 అనమాట. ఏం మాట్లాడుతున్నావు, రూస్టర్ ఏంటంటే కోడి పుంజ అనమాట. కోడి పుంజకు కూడా పవర్స్ వచ్చినాయి, దాని కోడి పెట్ట కూడా ఉంది ఎల్లో కలర్ది, డిఫరెంట్ డిఫరెంట్ విలన్స్ ఉన్నారు, ఏమేమో ఉన్నాయి. మళ్ళీ ఇంకా అదే అనుకుంటే ఇంకొకటి బ్లూ కలర్ది ఇంకొకటి కోడి ఉంది. ఆ కోడికి కటానా పెట్టిర్రు అయ్యా, స్వాడ్ పెట్టిర్రు, కటానా స్వాడ్ పెట్టిర్రు. ఏంద్రా ఎక్కడి నుంచి తీసుకొస్తారా మీరు? ఎక్కడ కోడి పెట్ట మీద కూడా యానిమే వచ్చేసింది అయ్యా. ఆఖరికి కోడిని కూడా వదలలే, కోడి మీద కూడా యానిమీని తీసిర్రు అనమాట. సో రూస్టర్ ఫైటర్ యానిమీ అయితే రివీల్ చేసిర్రు ఫైటరు. బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, యానిమేషన్ డిఫరెంట్గా అనిపించింది. అండ్ సేమ్ మన సపరేట్గా స్పెషల్ అటాక్ కూడా ఇందులో చూపించారు అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే రికార్డ్ ఆఫ్ రాగ్నరాక్ సీజన్ 3 అయితే కన్ఫామ్ అయిపోయింది. డిసెంబర్ 2025లో ప్రీమియర్ అవుతుంది అనేసి. సో కొత్తగా రివీల్ అయితే చేసిరన్నమాట భయ్. ఇది ఫైనల్ ఉండేటట్టుంది ఇక్కడ, ఫైనల్ బ్యాటిల్ కూడా అనేసి అయితే అన్నారు ట్రైలర్ చూసినప్పుడు అయితే. సో దీంట్లో ఏంటంటే భయ్ ఫిక్షనల్ స్టోరీ అనుకోవచ్చు, ఇలా ఇండియన్ గాడ్స్ని చూపించారు. మోస్ట్లీ బై సింపుల్గా చెప్పుకోవాలంటే జాపనీస్కి సంబంధించిన గాడ్స్ అండ్ లైక్ యూరోప్గా గ్రీస్కి సంబంధించిన గాడ్స్ని ఎక్కువ హైలైట్ అది చూపించారు అన్నమాట. మిగతా సివిలైజేషన్కి సంబంధించిన గాడ్స్ని తక్కువ చూపించారు. మన ఇండియన్ గాడ్స్ని అయితే మాత్రం ఉన్నారా ఉందా అన్నట్టే చూపించారు అన్నమాట. కొంచెం వీక్ లాగా చూపించారు. అంటే వీళ్ళది యానిమీ కాబట్టి వీళ్ళ ఇష్టంలా పెట్టుకుంటారు. సో ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా ఫిక్షనల్గా గాడ్స్కి హ్యూమన్స్కి మధ్యలో ఫైట్ జరుగుతుందంటే ఇండియన్ గాడ్స్ని పక్కకు పెట్టేసి పోయి లెక్కలకు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అసలు గాడ్స్ లాగానే చూపించలేరు అనమాట. సో జస్ట్ ఏంటంటే యానిమీ పరంగా చూసుకోవాలంటే ఇది చూసుకోవచ్చు. నాకు సిరీస్ అయితే పెద్దగా ఏమంత అనిపించలేదు. సో లైక్ రాగ్నరాక్ ఉంటుంది థార్ది, ఆ కాన్సెప్ట్ మీద బేస్ చేసుకొని తీసుకొచ్చారు అనమాట. సో చూడండి, ఇంట్రెస్టెడ్ ఉంటే ఇట్లా డిసెంబర్లో వస్తుంది అన్నమాట సీజన్ 3, మేబీ ఫైనల్ ఉండొచ్చు అనమాట.
అండ్ దాని తర్వాత టోజిమా టన్షిరో ఏదైతుందో మాస్క్ రైడర్ యానిమే అవుతుందో సెకండ్ వీడియో అయితే రివీల్ అయింది. క్యాస్ట్ స్టాఫ్ వస్తుందని, ఎప్పుడు వస్తుందంటే అక్టోబర్లో డెబ్యూ అవుతుంది అనేసి అయితే కూడా పెట్టిర్రు. వాయిస్ ఓవర్ గురించి, క్యారెక్టర్స్ గురించి కూడా పెట్టిర్రు అన్నమాట. మాస్క్ రైడర్స్ లాగా, ఫ్యాన్ బేస్ లాగా, అంటే మాస్క్లు పెట్టుకొని ఫైట్ చేసేవాళ్ళు అన్నట్టు బాగానే ఉంది. ఇంట్రెస్టెడ్ ఉంటే చూడండి, కొంచెం డిఫరెంట్ వేలా ఇది చూపిస్తారు అన్నమాట యానిమే. నెక్స్ట్ బై ఇది క్రంచ్ రోల్లో నేను చూసిండే ఇది క్లివేటస్ అనే ఒక యానిమీ ఉంది. సో అది బాగా అనిపించింది. ఇక్కడ రెండు అప్డేట్లు ఉన్నాయి. ఫస్ట్ క్లివేటస్ గురించి చూసుకుంటే ఒక మాన్స్టరు ఒక హ్యూమన్ లాగా మారి ఒక హ్యూమన్ పిల్లగాని ఎట్లా పెంచుతుంది అనే కాన్సెప్ట్ మీద క్లివేటస్ అనేది ఒక యానిమీ ఉంది. లైక్ కొంచెం 18+ లాగానే 18+ అది, సో పెద్దలకే. కానీ ఇక్కడ క్రంచ్ రోల్ వాళ్ళైతే మంచి అప్డేట్ ఇచ్చారు భయ్. ఇక్కడ ఏంటంటే I shall survive using potions ఒక యానిమీ అండ్ క్లివేటస్ యానిమీ, రెండు యానిమీస్ ఏవైతున్నాయో లాంగ్వేజ్ డబ్ అయితేనేమో ఇండియన్ లాంగ్వేజెస్ డబ్బింగ్ అవుతుంది క్రంచ్ రోల్ వాళ్ళకి. సో ఒకవేళ ఇట్లా మీరు వాచ్ చేయాలి అనుకుంటే ఇట్లా ఇవి మేబీ ఒక 2-3 వీక్ డిఫరెన్స్ ఉండే అవకాశం అవుతుంది. రెండు కూడా డిఫరెంట్ క్యారెక్టర్, డిఫరెంట్ స్టైల్స్ అనమాట. So I shall survive using potions అనేది ఏమో లైక్ ఫ్యామిలీ పిల్లలు ఫ్రెండ్లీ లాగానే ఉంటుంది, లైక్ 16+ లాగా 13+ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. భయ్ చూడొచ్చు, పోషన్స్ మీద స్ట్రైవ్ ఉంటే కొంచెం సటిల్గానే ఉంటుంది. క్లివేటస్ అయితే మొత్తం 18+ అనుకోవచ్చు. సో గోరీనెస్ అక్కడ కటింగ్ బ్లడ్ సీన్స్ అవన్నీ ఉంటాయి. సో అది చూసుకోండి. ఒక మాన్స్టర్ హ్యూమన్ లాగా మారి హ్యూమన్ పిల్లగాన్ని ఎట్లా పెంచుతుంది, దాని నుంచి ఈ మాన్స్టర్ ఏం నేర్చుకుంటుంది అనే కాన్సెప్ట్ అనమాట. నెక్స్ట్ చూసుకుంటే Frieren beyond journey and season 2 అయితే అఫీషియల్గా కన్ఫర్మ్ అయితే అయిపోయింది. ఇది ఎప్పుడు వస్తుంది ఒక్క నిమిషం ఆగండి, నిన్ను చెక్ చేసి చూసుకుందాం ఒకసారి. సీజన్ క్రంచ్ రోల్ అని అప్డేట్ వచ్చేసింది. ఎప్పుడు కమింగ్ సోనా 2026, 2026కి జనవరి 2026కి అయితే కన్ఫర్మ్ అయిపోయింది ఇది. సో లైక్ ఎల్ఫ్ ఉంటుంది, వాళ్ళ లైఫ్ అనేది చాలా లాంగ్ ఉంటుంది. సో ఆల్రెడీ ఫ్రేయా సీజన్ 1 గురించి చూసినట్టే పోయి సీజన్ 2 ఈజీగా అర్థమైపోతుంది మీకు. కానీ ఏంటంటే సింపుల్గా కొత్త వాళ్ళకి చెప్పుకోవాలంటే సింపుల్గా ఏం లేదు, ఎల్ఫ్ ఉంటుంది, లాంగ్ లైఫ్ బై 1000, 2000, 3000 సంవత్సరాలు బతుకుతారు. వాళ్ళ లైఫ్ ఆమె ఎవరితో అయితే ఫైట్ చేస్తుందో వాళ్ళందరూ ఏజ్డ్ అయిపోతారు అన్నమాట. మళ్ళీ వాళ్ళతో కలుస్తుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉందనే దాని మీద వీళ్ళ ఫీలింగ్, వాళ్ళ బాండింగ్, ఎమోషన్స్ అని ఉంటాయి. లైక్ ఇది ఎట్లా అంటే స్లైస్ ఆఫ్ లైఫ్ అంటారు కదా, లైక్ స్లోగా వెళ్ళిపోతుంది అన్నమాట లైఫ్, స్లోగా స్మూత్గా వెళ్ళిపోతుంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసినప్పుడు పాత జ్ఞాపకాలు గురించి గుర్తు చేసుకుంటారు, వీళ్ళ మనవడు మనవరాళ్ళ గురించి కూడా కొంచెం హింట్స్ వస్తాయి అన్నమాట. బాగుంటుంది భయ్, చూడొచ్చు. అండ్ ఇవి ఇవాళ ఉన్న యానిమే న్యూస్కి సంబంధించిన అప్డేట్స్. నచ్చితే మంచి యూస్ఫుల్ అయిందంటే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అలా కలుసుకుందాం.